వరికపూడిశెల ప్రాజెక్టుకి నాలుగు నెలల ముందు ప్రభుత్వం దిగిపోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేశాడు. ఫారెస్ట్ క్లియరెన్స్ ఎంపీ కృష్ణదేవరాయల పుణ్యమాని ఫారెస్ట్ పర్మిషన్ వచ్చింది. కానీ ఎంపీ కృష్ణదేవరాయలు తిరిగినా, ప్రజలు ఎదురు చూసినా, ప్రజలు పోరాటాలు చేసినా జగన్మోహన్ రెడ్డి రూపాయి నిధులు ఇవ్వలేదు. వరికపూడిశెలపూడి ప్రాజెక్టుకి రూపాయి ఖర్చు పెట్టలేదు. ఇంతవరకు పర్యావరణ క్లియరెన్స్ కూడా తీసుకురాలేదు. అంటే ఈ ప్రభుత్వానికి పూర్తి చేసే ఆలోచన లేదు. వరికపూడిశెలపూడి ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందుకే ఇంతవరకు పర్యావరణ క్లియరెన్స్ తీసుకురాలేదు. మీరు కేవలం ఫారెస్ట్ పర్మిషన్లు సరిపోవు కదా. అట్లాగే నిధులు ఒక రూపాయి నిన్న బడ్జెట్ లో ఒక రూపాయి నిధులు కేటాయించలేదు వరికపూడిశెలపూడి ప్రాజెక్ట్ కి. ఏంటి దుర్మార్గం? వరికపూడిశెలపూడి ప్రాజెక్టు కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. శంకుస్థాపన అయ్యి మూడు నెలలు దాటినా వంద రోజులైనా ఇంతవరకు ఒక్క అధికారి ఆడికి పోయి చూసింది లేదు. ఒక్క రూపాయి ఆడ ఖర్చు పెట్టింది లేదు. ఒక రూపాయి బడ్జెట్ కేటాయించింది లేదు. ఒక్క ఇటుక కూడా పెట్టకుండా శంకుస్థాపన అయిన వంద రోజులకు కూడా అంటే మీకు చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వాన్ని వరికపూడిశెలపూడి ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన లేదు. అందుకే ఒక్క రూపాయి ఇవ్వలేదు, బడ్జెట్ కేటాయించలేదు. ఖచ్చితంగా మేము విను మేము ఈ పల్నాడు ప్రాంత ప్రజలకి మాటిస్తున్నాం. అందుకే లోకేష్ గారి యువగళం పాదయాత్రలో వరికపూడిశెలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తామని, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తామని శిలాఫలకాన్ని వేసాం. చేసే ధైర్యం దమ్ము మా ప్రభుత్వానికి ఉంది కాబట్టి, రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వానికి ఉంది కాబట్టే పాదయాత్రలో ముందుగానే శిలాఫలకాన్ని వేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు అది పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. chandrababu గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఖచ్చితంగా వరికపూడిశెలపూడి ప్రాజెక్టుకు నిధులు తీసుకొస్తా. బొల్లాపల్లి మండలాన్ని సస్యశ్యామలం చేస్తా. అలాగే పల్నాడు వాటర్ గ్రిడ్ ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీము మళ్ళీ దాన్ని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం పల్నాడు వాటర్ గ్రిడ్ ద్వారా, మరో పక్క వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా తాగునీరు తాగునీరు ఈ రెండు కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం.